Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ఉదయగిరిలో రహమతుల్ ఆలమీన్ ట్రస్టు, ఉదయగిరి చిన్న మసీదు కమిటీ ఆధ్వర్యంలో ప్రగతి జూనియర్ కళాశాల ఆవరణంలో ఉచిత ఒడుగుల కార్యక్రమం అనేది తీసుకోవడం జరిగింది. దాదాపు 100 మంది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వాళ్ళ స్టేజీ ఇదంతా లేకుండా వచ్చినటువంటి అందరినీ కూడా ఉచితంగా ఉడుగుల కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడతా ఉంది. ఈ కార్యక్రమం అనేటిది దాదాపు 5 సంవత్సరాలు పాటు నిరాటంకంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ప్రత్యేకంగా అభినందనలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఉదయగిరిలో నేటి వరకు కూడా ఆ ఒడుగులు చేసేటువంటి డాక్టర్లు ఇటు గవర్నమెంట్ హాస్పిటల్లో కానివ్వండి, ఇటు ప్రైవేట్ హాస్పిటల్స్లో కానివ్వండి, అందుబాటులో లేని పరిస్థితి ఈరోజు కూడా ఉంది, నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినా కానీ. ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి పిల్లలు ఆత్మకూరుకైనా నెల్లూరుకైనా పోయి చేయించుకోవాలంటే ఒక్కొక్కరికి 20,000 రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. ఆ విధంగా కాకుండా ప్రతి సంవత్సరం కూడా మే నెలలో ఉచితంగా చుట్టుపక్కల మండలాల్లో, ఉదయగిరి టౌన్లో ఉన్నటువంటి పిల్లలందరినీ రిజిస్ట్రేషన్ చేయించుకొని ప్రతి సంవత్సరం కూడా ఒక 100 మంది పిల్లలకు ఉచితంగా వీళ్ళు ఒడుగుల కార్యక్రమాన్ని చేయిస్తూ ఉన్నారు. ఇది చాలా మంచి కార్యక్రమము. ఈ రహమతుల్ ఆలమీన్ ట్రస్ట్ కానివ్వండి, ఉదయగిరి చిన్న మసీద్ కమిటీ కానివ్వండి, కేవలం ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలే కాకుండా ఈ సామాజికమైనటువంటి కార్యక్రమాలు కూడా చేయడం అనేటువంటిది చాలా అభినందనీయము అయినటువంటి విషయము. ఎందుకంటే ఇటువంటి ట్రస్ట్లు, ఈ కమిటీలు ఇవన్నీ కూడా కేవలం ఆధ్యాత్మిక రంగంలోనే దృష్టిని సారించి వాళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఎక్కడ చూసినా కానీ. కానీ ఉదయగిరిలో ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు హుమాయూన్ కానీ, ఆదం షఫీ కానీ, ఇంకా కలాం అబ్దుల్ కలాం కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలను రూపొందించి చేస్తూ ఉన్నారు. వీళ్ళు అందరికీ ఆదర్శంగా ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇటువంటి సామాజిక కార్యక్రమాలని రూపొందించుకోవాలని చెప్పి నేను అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. తర్వాత మొన్న జరిగినటువంటి వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా జరిగినటువంటి కార్యక్రమం ర్యాలీ కానివ్వండి, బహిరంగ సభ కానివ్వండి, ఈతో సమన్వయం చేసుకుని ఉదయగిరి టౌన్లో ఉన్నటువంటి వాళ్ళు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరినీ సమన్వయం చేసుకుని చాలా విజయవంతంగా తమ వాణిని వినిపించేటట్టుగా చేశారు. కాబట్టి మిత్రులారా, ఈ ఒడుగులు చేసుకునేటువంటి వాళ్ళ తల్లిదండ్రుల తరఫున కానివ్వండి, ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ తరఫున కానివ్వండి, ఈ చిన్న మసీద్ కమిటీకు, రహమతుల్ ఆలమీన్ ట్రస్ట్కు మరొక్కసారి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.